శ్రీకాళహస్తి పట్టణంలో బేరివారి మండపం వద్ద శనివారం బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ఢిల్లీ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అన్నారు ఢిల్లీలో బీజేపీ గెలుపుతో విజయ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు కోలా ఆనంద్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో డబుల్ ఇంజన్ తయారవుతుందని ఢిల్లీ అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందని ఈ గెలుపు ఢిల్లీ అభివృద్ధికి మలుపు అని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గరికపట్టి రమేష్ మేలుగల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా విజయ్ పరంపర కొనసాగుతానే ఉంది ఈ విజయ పరంపర ఎందుకు వస్తా ఉంది ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన పరిస్థితి మనం చూస్తున్నాం మరి అక్కడ ఉన్నటువంటి చెత్త ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం కేజ్రీవాల్ ప్రభుత్వం ఆప్ సర్కార్ ఆ ప్రభుత్వం ఊడ్చుకుని పోయింది ఎందుకు పోయిందంటే నువ్వు ప్రజలకి ఉచిత పథకాలని తప్పు చెప్పి వాళ్ళని మోసం చేసి అదే ప్రజల్ని వాళ్ళకి ఇస్తున్నటువంటి ఉచితాలు కూడా సరికి అందకుండా నువ్వేమో వేలాది కోట్లు దోపిడీ చేస్తున్నావు ఈ దేశంలో పక్క దేశాల్లో కూడా అదర్ దేశాల్లో కూడా ఉగ్రవాదాన్ని పెంచిపోయి ఉగ్రవాద తీవ్రవాది ఎవరైనా ఉన్నారంటే ఒక కేజ్రీవాలే దానికి ఉగ్రవాద లింకులన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ కుంభకోణంలో నువ్వు ముద్దాయివి నువ్వు జైలుకి పోయించావు అందువల్ల ఢిల్లీ ప్రజలు కూడా ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది మీకు నెక్స్ట్ చరమగీతం పాడేటట్టు పరిస్థితి వచ్చే సంవత్సరం ఇక్కడ ఉంది అక్కడ ఒక తీవ్రవాద ప్రభుత్వం ఉంది కలకత్తాలో మరి వెస్ట్ బెంగాల్లో మమతా గవర్నమెంట్ తీవ్రవాద ప్రభుత్వం అది ఆ తీవ్రవాద ప్రభుత్వం కూడా ఈసారి ఖచ్చితంగా చరమగీతం పాడతారు అదే రకంగా కేరళలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఈ భారతదేశంలో ఒకే ఒక రాష్ట్రంలో ఉంది అది కూడా చరమగీతం పాడే పరిస్థితి ఉంది ఏదైనా కానీ ఈ దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని అమిత్ షా గారి యొక్క నాయకత్వాన్ని అదేవిధంగా జేపీ నడ్డా గారి యొక్క నాయకత్వాన్ని ఈ దేశ ప్రజలు స్వాగతిస్తున్నారు దానికి తగ్గట్టు మరి ఎన్నికలు జరిగితే ఎందుకు విజయం వస్తా ఉంది ఎందుకు భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ కోరుతా ఉంది దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో గత పన్నెండు సంవత్సరాలుగా భారతదేశం అధికారంలో ఉంది ఇటు పోస్తే రాష్టాలన్నీ కూడా మనకి జరిగిన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ కూటమి ఇక్కడ విజయం సాక్షి పరిస్థితి మనం చూస్తున్నాం ఖచ్చితంగా ఏది జరిగినప్పుడు ఇప్పుడు తెలంగాణలో చూసాం ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏమైపోయింది తెలంగాణ రాష్ట్రం నాశనం అయిపోయింది అతలా అయిపోతా ఉంది అదే రకంగా మరి కర్ణాటకలో చూసాం కర్ణాటకలో కూడా రేపు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ కర్ణాటక రాష్ట్రంలో కూడా ఘన విజయం సాధించే పరిస్థితి అంటే ప్రజలు చూస్తున్నారు ఉచితాలని చెప్పి అబద్దాలు చెప్పి వీళ్ళు నెరవేర్చలేకపోయి ప్రజలందరూ కూడా చాలా అవేర్నెస్ వచ్చింది దేశంలో ఈ రోజు ఉచితాల పేరుతో రాష్ట్రాల అభివృద్ధి చెందడం లేదు రాష్ట్రాలు అప్పులు పాలైపోతున్నాయి రాష్ట్రాల అయిపోతున్నాయి ఇవన్నీ కూడా ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ దేశ అభివృద్ధి కోసం ప్రభుత్వం నడుపుతున్నాడో అదే ప్రభుత్వం రాష్ట్రంలో కూడా కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నికలు జరిగిన ప్రతి ప్రజల్లో కూడా మరి డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి కేంద్రంలో ఒకటి రాష్ట్రంలో ఒకటి ఉండకూడదు ఏదైతే డబుల్ ఇంజిన్ జరగా కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో కూడా బీజేపీ ఉంటేనే ఖచ్చితంగా అభివృద్ధి చెప్తుంది రాష్ట్రాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ దేశ ప్రజలు ఇక్కడ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్ర ప్రజలు కూడా ఒక మంచి ఆలోచనతో ఈ రోజు ఉన్నారు కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ మనం చూసాం మాకు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రీవాల్ గనకంజలో ఉన్నాడు ఆ రోజు ఇప్పుడు ముఖ్యమంత్రిగా పెట్టినటువంటి ఆ అభ్యర్థి అతిశ ఆమె కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చింది సిసోడియా కూడా కనకంజలో ఉన్నటువంటి పరిస్థితి అంటే ఢిల్లీ ప్రజలు కూడా అద్భుతమైనటువంటి ప్రజలు తెలియదు ఎందుకంటే వాళ్ళు ఈ దొంగలు వేయకూడతూ ఈ యొక్క దుర్మార్గం చేయకూడతూ జైలు నీతులకి మనం ఓటు వేయకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు ఏదైనా కానీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కమల వికాసం జరుగుతా ఉంది కమలం జెండా కాసాయ జెండా